మామ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు కానీ భారతదేశంలోనే కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే రెండు వేల పద్నాలుగులో మీకోసం కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. భారతదేశంలో ఎప్పుడు లేని విధంగా ప్రతి కార్యకర్తకి రెండు లక్షల ప్రమాద బీమా తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికీ దాదాపు వంద కోట్ల రూపాయలు కార్యకర్తల కుటుంబాలకు ఇచ్చి ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతెందుకు, ఒక్క నిమిషం తమ్ముడు, అంతెందుకు కార్యకర్తలు ఎవరన్నా చనిపోతే వాళ్ళ పిల్లల్ని దత్తకు తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, అన్నా తమ్ముడు లేరు, కానీ అరవై లక్షల మంది కార్యకర్తలు నాకు అక్క చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళు. అదే మా కుటుంబానికి కార్యకర్తలకు ఉన్న అనుబంధం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన పైన అనేక కేసులు పెట్టారు. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు. ఇక్కడున్న కార్యకర్తలు అడుగుతున్నా, ఇరవై రెండు కేసుల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. అరే జగన్ మన కార్యకర్త కాదురా బాబు, అలాంటి వాడికి మనం ఎందుకు సపోర్ట్ చిచ్చి గలీజుడు. ఏ ఇరవై రెండు కేసుల కన్నా ఎక్కువ ఎవరికి లేదా? నాకున్నాయి. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు నా పైన, attempt murder attempt murder case కూడా నా పైన పెట్టారు తల్లి. రెండు వేల పంతొమ్మిది ముందర నేను ఏనాడు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళలేదు తల్లి. ఇప్పటికీ ఏడు సార్లు తీసుకెళ్లారు నన్ను పోలీస్ స్టేషన్కి. ఆ ఆ రోజే చెప్పే అధికారులకి, ఈ లోకేష్ తగ్గేదే లేదు. కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా కార్యకర్తలైతే చట్టాల్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేరు ఈ ఎర్ర బుక్లో ఉంది. ఇదిగో తమ్ముడు ఎర్ర బుక్కు. జన సైనికులు కూడా నాకు పేర్లు పంపిస్తున్నారు వాట్సాప్ లో, వా అధికారుల పేర్లు కూడా రాస్తున్నా. డౌట్ వద్దు, రెండు నెలల మన ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది. వాళ్ళందరిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు నాయుడు గారు రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా అరే best for the last brother, బెస్ట్ ఫర్ the last గుర్తుపెట్టుకో. అరే పవన్ అన్న గురించి నేను మాట్లాడకుండా ఎట్లెళ్తా స్వామి, నువ్వు భలే ఉన్నావు. అరే వాడు గుర్తుపెట్టుకో తమ్ముడు, నువ్వు ఒక్క నిమిషం మీరు గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి పైన ఆ రోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించాలని జడ్జి గారు నిర్ణయించుకున్నప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు నాకు ఆయన ఒకటే చెప్పారు, తమ్ముడు నీ అన్నగా నేను నిలబడతాను, మీకేం కావాలన్నా నాకు ఒక్క ఫోన్ చేయి చాలు, నేను నీకు నిలబడతానని ఆనాడు చెప్పారు. ఈరోజు మనం shankharavam కార్యక్రమం ద్వారా ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూత్ కేఎస్ఎస్ సభ్యులందరూ ప్రతి గడపకి వెళ్ళాలి. తల్లి బ్యాగ్ ఏమ్మా, thank you. ఈ బ్యాగ్ మీ అందరికి ఇచ్చాం. దీంట్లో ప్రధానంగా ఇరవై ఐదు క్యాలెండర్లు ఇట్లా ఒక కట్ట చేసి ఇచ్చాం. ఇలా పది కట్టలు మీ ఇంటికి పంపిస్తాం. మోసేదానికి ఇబ్బంది కనుక పది పెట్టి ఇవ్వట్లా, ఇంటికి పంపిస్తాం. ఒక పక్కన మన ఇచ్చే హామీలు బాబు సూపర్ సిక్స్ ఉంటాయి, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంటుంది. ఇది మీరు ఐదు రోజుల్లో, అంటే ఈ రోజు ఈ సభ అయిన తర్వాత ఐదు రోజుల్లో ప్రతి గడపకి ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న కార్యకర్తలందరి పైన ఉంది. అంతేకాదు, మీ అందరికి ఒక కార్డు ఇస్తున్నాం. ఈ కార్డు మీరు మీ జోబులో పెట్టుకుని తిరగాలి. టీ తాగినప్పుడు కానీ ఇట్లంటారంటారు బా అక్కడ ఉన్నాయి కార్డులు. మీరు టీ షాప్కి వెళ్ళినప్పుడు, లేదంటే పెట్రోల్ కొట్టించుకునేదానికి ఆ పెట్రోల్ బంక్ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఎప్పుడైనా భోజనం చేయాలని బయట ఎక్కడన్నా రెస్టారెంట్కి వెళ్తే ఈ కార్డు తీసి చదివి అక్కడున్న ప్రజల్లోకి చైతన్యం తీసుకురావాలి. మన బాబు సూపర్ సిక్స్ ప్రతి వ్యక్తికి చేర్చాల్సిన బాధ్యత కార్యకర్తల పైన ఉంది. ఇంకా సైకిల్, ఏ బా సైకిల్ అందరూ వేసుకోవాలా? ఏమి క్లస్టర్ యూనిట్ అధ్యక్షులు ఏమా సైకిల్ వేసుకోకపోతే ఎట్లా? మీరు అందరూ తొంభై శాతం వేసుకున్నారు, పది శాతం ఏం తాతయ్య మీరు వేసుకోకపోతే ఎట్లా తాతయ్య? సైకిల్ పెట్టుకోవాలి. సైకిల్ పెట్టుకుని ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎటుగో క్యాప్లు ఇచ్చాం, మీరు మీరందరూ ఈ పసుపు క్యాపులు వేసుకుని వెళ్లాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇంకా ఏ జబర్దస్త్ ఆంటీ గురించి నేను మాట్లాడనబ్బా. బాధుడే బాధుడు, ఇదే మీ కర్మ మన రాష్ట్రం. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. ఎవరు బాగా చేశారో ఎవరు బాగా చేయలేదో నాకు తెలుసు. మీరు ఇప్పుడు టెలిగ్రామ్ బాటు పట్టుకునే తిరుగుతున్నారు, అవునా కాదా? ఎవరు బూత్లో రిజిస్ట్రేషన్ జరిగింది, ఎవరు బూత్లో ఇంకా బూత్ ఇన్ఛార్జ్ పడుకుంటున్నాడో నాకు బాగా తెలుసు. మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు, వేదికమైన ఉన్న నాయకుల చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి, మిమ్మల్ని వెతుక్కుంటా వస్తాడు ఈ లోకేష్. ఎవరైతే బాగా పనిచేస్తారో, ఎవరైతే వాళ్ళ బూత్లో పార్టీ ఇచ్చిన అన్ని కార్యక్రమాలు జయప్రదం చేస్తారో, ఎవరైతే వాళ్ళ బూత్లో మెజారిటీ తీసుకొస్తారో వాళ్ళకే నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా. ఏమా ఆఫర్ స్వీకరిస్తున్నారా? క్లస్టర్ యూనిట్ బూత్ గ్రామ మండల కమిటీ అధ్యక్షులకి నేను ఆఫర్ ఇస్తున్నా, ఈ ఆఫర్ స్వీకరిస్తున్నారా? Thank you. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ అన్న ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలని ప్రయత్నించారు. ఆయన ఏకంగా ఆయన విమానానికి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ప్రభుత్వం. రోడ్డు మార్గంలో రావాలని ప్రయత్నిస్తే ఆంధ్ర రాష్ట్ర బార్డర్ పైన దాదాపు మూడు గంటల సేపు ఆయన్ని ఆపేశారు. ఆంధ్ర ఏమైనా పాకిస్తానా? కాదు. కానీ ఈ సద్దాం హుస్సేన్ లాంటి జగన్ వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఒక పాకిస్తాన్ లాగా మారిపోయింది. అందుకే ఆనాడు చంద్రబాబు గారు పవన్ అన్న కలిసి ఈ సైకో జగన్ ని తరిమి తరిమి కొట్టాలని నిర్ణయం తీసుకున్నారు. పవన్ అన్న పదే పదే ఒక మాట అంటారు, ఏంటది? Hello A P, hello A P, hello A P, bye bye Y C P. ఈ నినాదానికి మనందరం కట్టుబడి ఉండాలని ఈ సభాముఖం తెలుపుకుంటూ, ఇంకా ఈ పేటిఎం బ్యాచ్ ఉందండి. ఐదు రూపాయలు ఇస్తే గలీజు పోస్టులు పెడతారు, అడ్డగోలుగా పోస్టులు పెడతారు, మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు, కుటుంబాలు.